లైఫే మారిపోద్ది అని చెప్పేటువంటిది ఆశీర్వాద సువార్త. రెండవది అబద్ధ సువార్త. అబద్ధ సువార్త అంటే ఏంటి తెలుసు మీకు? యేసు ప్రభు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయటం, మారు మనసు లేకోకుండానే క్రైస్తవుడు అనిపించుకోవటం, విన్నావా? వాక్యానుసారంగా నడవకుండా ఇష్టానుసారంగా నడవటం, ఇవన్నీ అబద్ధ సువార్తలు ఉంటాయి. వేషధారణ ఉంటుంది అబద్ధ సువార్తలో. అర్థమైందా? ప్రభు ఏమో మిమ్మల్ని మీరు తగ్గించుకోండి అంటారు కదా, హెచ్చించబడతారు, మిమ్మల్ని మీరు తగ్గించుకొని బతకండి అంటాడు కదా. ఆ అబద్ధ సువార్తలు ఏముండదంటే నీకంటే గొప్పవాడు ఎవడు లేడు అంటది. అందరూ రాజులే, అందరు రాజులే అన్నట్టు ఉంటుంది అనమాట. ఈ అబద్ధ సువార్త సిద్ధాంతాలను కూడా మార్చుద్ది. పండు తింటే తప్పు లేదని చెప్పుద్ది అబద్ధ సువార్త. అంటే ఏది చేసినా తప్పు లేదు, క్షమిస్తాడని చెప్పుద్ది అబద్ధ సువార్త. అబద్ధ సువార్త గురించి ఒక పాఠం మీకు పాఠాలు వస్తాయి తర్వాత. మూడోది ఏంటిదంటే ఆచార సంబంధమైన, లేకపోతే ఆచార ట్రెడిషనల్ సంప్రదాయ సంబంధమైనటువంటి సువార్త. అంటే మా నాన్నగారు మా అమ్మగారు క్రైస్తవులు కాబట్టి నేను కూడా క్రైస్తవుడిని. మా నాన్నగారు మా అమ్మగారు తిరిగి జన్మించారు, మారు మనసు పొంది క్రైస్తవులు అయ్యారు. కానీ వీడు మాత్రం తిరిగి జన్మించడు, మారు మనసు పొందడు. కానీ ఎవరు? క్రైస్తవుడే. ఇదనమాట ఆచార. కాబట్టి క్రైస్తవులం కాబట్టి ఆయన చచ్చిపోయిన రోజు, ఆయన పుట్టినరోజు అవి చేసుకోవాలి, ఆచారాలు పాటించాలి, సిద్ధాంతాలు పాటించాలి ఉంటుంది. ఇది మనం చూసినప్పుడు మనం ప్రతి మనిషి కూడా క్రైస్తవుడు అవ్వాలంటే మారు మనసు పొంది తిరిగి జన్మించాల్సిందే. కానీ మారు మనసు పొందకపోయినా కానీ నువ్వు క్రైస్తవుడు అని చెప్తుంది అనమాట ఆచార సంబంధంగా. ఆదివారం వచ్చింది కాబట్టి గుడికి వెళ్ళాలి ఆచారంగా, అట్లా ఆచార సంబంధమైన సువార్త. ప్రభు మా కొరకు చనిపోయాడు కాబట్టి మేము కూడా ఆయన కోసం ఏడుస్తాం, ఇదే ఆచార సువార్త. నాలుగవది ఏంటంటే నిజమైన సువార్త, ట్రూ గాస్పెల్. ఇదేంటంటే మానవుడు పాపి, ఇప్పుడు మరి అందరూ పాపులే కదా, పాపం వలన జీతం నరకమే, మరణానికి వెళ్తారు. కాబట్టి ఆ పాపాలు మోయటానికి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చాడు. సువార్త కేవలం ఉచితం, రక్షణ కేవలం ఉచితం. నువ్వు ఆయన్ని విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావని చెప్పగలిగే నిజ సువార్త, దీంట్లో కల్మషం లేని సువార్త. ఇప్పుడు అదే కోణంలో ఇప్పుడు చూసినప్పుడు యోహాను ఆ ఇద్దరు శిష్యులకు యేసుప్రభుని పరిచయం చేస్తూ మీ పాపాలను మోసే గొర్రెపిల్ల అని ఇండైరెక్ట్గా చెప్పాడనమాట. మనం అందరం గొర్రెపిల్ల కోసం ఎదురు చూస్తున్నాం కదా, ఆ గొర్రెపిల్ల ఇదే. మనం ఇక నుంచి గొర్రెపిల్లనే నాలుగు కాళ్ళ ఆటిని ఎతకాల్సిన అవసరం లేదు, రెండు కాళ్ళ గొర్రెపిల్ల వచ్చింది అని మనిషిని యేసు ప్రభువుని చూపిస్తాడు.